Friends, Y C P లో విషాదం, జగన్ కి ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు ఆ పిటిషన్పై విచారణ చేపట్టనుంది హైకోర్టు. కొద్ది రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా పర్యటనకు వెళ్ళిన సంగతి తెలిసిందే. వైసీపీ కార్యకర్త సింగయ్య అనే వృద్ధుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. అయితే జగన్ కాన్వాయ్ ఢీకొని ఆయన మృతి చెందాడని పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డితో పాటు మరో ఐదుగురిపై కేసు నమోదు చేశారు. అదేవిధంగా పోలీసు విచారణకు హాజరు కావాలని జగన్మోహన్ రెడ్డికి నోటీసులు అందించారు. అయితే ఈ నేపథ్యంలో తనపై నమోదైన కేసును కొట్టేయాలని కోరుతూ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో క్వాష్ పిటిషన్లు దాఖలు చేయడం విశేషం. అయితే ఈ రోజు ఆ కేసు విచారణ జరగనుంది. దీంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పోలీసు సాక్షిలో ఉన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు విగ్రహావిష్కరణకు జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఏది ఏమైనా కానీ ఆ కేసు వల్ల జగన్కు ప్రమాదం ఉందని, మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందని తీవ్ర టెన్షన్లో ఉన్నారు నాయకులు. Thank for watching friends.